హాలేలుయా ప్రైస్ తలాడెవ్రీవన్ ప్రై సహోదరి సహోదరులందరికీ ప్రవణుక్రెస్ వారి శ్రేష్టమైన నామంలో కృప మీ అందరికీ విస్తరించును గాక అందరు గృహములకు చేరుకున్నారండి క్షేమముగా మొన్న జరిగిన లాస్ ఏంజల్స్లో అగ్ని అగ్ని ప్రమాదం గురించి ఒక న్యూస్ అన్నిట్లా వైరల్ అవుతుంది అదేమిటంటే ఆ యొక్క లాస్ ఏంజల్స్లో అన్నీ తగలబడిపోయినప్పటికీ ఒక వ్యక్తి ఇల్లు మాత్రము తగలపడకుండా అతని కాంపౌండ్ వాల్ దాటి అగ్ని లోపలికి రాకుండా దేవుడు కాపాన్నాడని ఆ యొక్క వ్యక్తి కన్నీరు మున్నీరు అవుతూ ఏడుస్తూ ప్రభువును కొనియాడుతూ సాక్ష్యంగా మీడియా ముందుకు వచ్చాడనమాట ఇది అందరూ చాలామంది కింద అదంతా ఫేక్ అని అబద్ధమని ఏమంటే అవన్నీ మాట్లాడుతున్నారు కానీ అక్కడైతే చూపిస్తున్నారు నిజంగా మనందరికి కూడా కావాల్సింది ఎటువంటి రక్షణ కదండీ ఎందుకు ఫేక్ అనుకోవాలి అది దేవుడు తన ఎంతో భయభక్తులు వారిని ఎప్పుడు కూడా విడిచిపెట్టాడు మరిచిపోయేవాడు కాదాయన పాపపు స్త్రీ అయిన రాహావును తనకు చేసిన మేలును బట్టి తన యథార్థతను బట్టి దేవుడు ఆ పట్టణమంతా నాశనం చేసినప్పటికీ రాహావును తన కుటుంబంను అందరినీ రక్షింపలేదా ఈరోజు మనమందరం కూడా అటు కృపలో అటు కాపుదలలో ఇంకా ఆ విధంగా అనేకులకు సాక్షిగా నిలబడినట్లు మనలందరిని కూడా ఆయన తన కృపలు కాక కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి మనమందరము ఆయన కృపలో ఉన్నాం కనుకనే ఈరోజు నిశ్చింతగా మన కుటుంబములతో మన బిడ్డలతో మన గృహంలో ఆయన సన్నిధిని మోకరిలాగలుగుతున్నాం స్తోత్రము స్తోత్రము స్థుతి స్స్తుతి స్థుత్తి మహోన్నతుడ మహాగణుడ సర్వశక్తిమంతుడ సర్వాధికారి సమస్తము మీద ప్రవ్వ మీరు మాత్రమే రాజ్యము చేర్చిన దేవుడ ప్రవ్వ నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటున్నాయన సజీవుడవై సజీవుల మధ్య సంచారము చేస్తూ మీ ఉనికిని ఎప్పటికప్పుడు తెలియజేస్తున్న దేవా మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్య మీరే మొదటగా మమ్మల్ని ప్రేమించారు అందుకే ప్రవ్వా మా కొరకు ఇచ్చి మమ్మల్ని కొనుక్కున్నారు ఇక మా మీద మాకు ఏమాత్రం అధికారం లేదు తండ్రి మా మీద మరేదానికి కూడా అధికారం లేదు ఏ పాపము మమ్మల్ని వెళ్ళడానికి కానీ ఏ శాతాను క్రియలు మమ్మల్ని పడవేయడానికి కానీ అధికారము లేదు అట్టి అధికారం కింద మేమున్నాము తండ్రి మీ యొక్క హస్తములో మా దేవుడే మా కొండ కోట ఆశ్రయ దుర్గము నా పురము నీవే తండ్రి నీ యొక్క రక్షణపురంలోనికి పరిగెత్తుకుంటూ వచ్చి నేను తలదాచుకుంటానయ్యా అంటున్నాయన నీ సన్నిధిని ప్రభా తగ్గింపు హృదయముతో కృతజ్ఞతతో ఎంతమంది అయితే మోకరులు ఉన్నారో అటువంటి బిడలందరినీ ప్రభా మీ నేత్రము దృష్టించుచున్నది తండ్రి మీకు వందనాలయ్యా స్థుతులయ్యా స్తోత్రములు తండ్రి మీ కుడి పక్కన వెయ్యి మంది ఎప్పుడైనాను ఎడమ పక్కన పదివేల మంది కూలినను అపాయమును ఎద్దుకు రాదని సెలవిచ్చిన దేవుడు ఎన్నటెన్నటికి మాట ఇచ్చినవాడు నమ్ముట నమ్మదగినవాడు నెరవేర్చుటకు సమర్థుడు అయా మీకు స్తోత్రము ప్రభ ఈరోజు ఎంతమంది అయితే ప్రభు మీ సన్నిధిని ప్రభు అక్క నీటితో దుఃఖంతో వారి గుండె చాటున ఏ యొక్క దుఃఖం ఉన్నదైతే నాకది తెలియదు కానీ ప్రభ సమస్తము ఎరిగిన వారు ప్రభ అది కుటుంబ బ బరువా లేక అప్పుల బరువా లేక గు్రాలితనమా లేకంటే బానిసత్వమా పాపపు కింద కాడి కింద ఉన్నవారా ఏదైనా ప్రభ మీ నామంలో ప్రతి సంఖ్యలు తెగిపోబడిన కాక అయా అప్పుల్లో ఉన్నవారందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభ ఇదిగో ప్రభ మీరు ఇచ్చిన వాగ్దానములు ఎత్తిపట్టి ప్రభు ప్రవచించు భాగ్యమును దయచేయండి జీవమును ప్రకటించుటకు వారికి జ్ఞానం ఇవ్వండి ప్రభు నేను పైవాడిగా ఉంటాను కానీ కిందివాడిగా ఉంటాను దేవుడు తలగా ఉంచాడు కానీ తోకగా కాదు నేను అప్పు ఇచ్చివాడిగా ఉంటాను అప్పు చేయవాడిగా కాదని ప్రభు మినామంలో తండ్రి ప్రతి వాగ్దానం స్వతంత్రించుకుందరు కాక తండ్రి అయ్యా అనారోగ్యంతో ఉన్న వారందరినీ ప్రభా జ్ఞాపకం చేసుకుంటాను ముట్టండి అయ్యా స్వస్థపరిచాడయ్యా మిగా గాయపడిన హస్తముల ద్వారా ప్రభ యహోవ రాఫావై వారిని ఎదుర్కో ప్రభ బలపరిచడి ప్రభా మరొక సంవత్సరం దయాకీరటంగా వారికి దయచేసి మీ సాక్షిగా నిలబెట్టుకో నేను చావను సజ్జడన యహోవ క్రియలు వివరించేదనని ప్రభ మీ సాక్షిగా నిలబడుదురు కాక అయ్యా ఎక్కడెక్కడ ప్రయాణించే వారు ప్రభ క్షేమంగా క్షేమంగా తన్ని రక్షించండి నడిపించండి కాపుదలను దయచేయండి ప్రభా మాదములకు రాయన తగలకుండా ప్రభావ మీ దూతలను కావలి ఉంచి వారిని గమ్యస్థానములకు చేర్చండి మార్గంలో సరాలము చేయండి తండ్రి అయ్యా మీకు స్తోత్రమునైనా ఈ దినమంతటిలో ప్రభ ఎన్నో ప్రమాదాల నుంచి ఎన్నో అనుకోని సంఘటనల నుంచి మమ్మల్ని తప్పిస్తూ కాపుదలనిస్తూ మమ్మల్ని ప్రొటెక్షన్ ఇస్తూ నువ్వు క్షేమంగా గృహములకు చేర్చారు మీకు వందనాలయ స్తోత్రములు ప్రభ ఇంకా ఈరోజు ఏ ఏ పనుల్లో అయితే నేను పూర్తి చేయలేకపోయాను ఏ పనులు అయితే సంపూర్ణంగా పూర్తి చేసానో వాటన్నింటిని బట్టి కూడా మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు అయ్యా ఎవరెవరైతే తండ్రి వేసాయా మీరు కుటుంబాల్లో వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు ప్ర అనారోగ్యంగా ఉన్నారో వారిని ముట్టండి అయ్యా స్వస్థపడిచిట్టండి అయ్యా రాబో తరాలకు మాదిరిగా వారిని బ్రతికించండి మీ సాక్షిగా నిలవబెట్టండి గృహాల్లో చిన్న బిడ్డలను దీవించండి ఆశీర్వదించండి చదువుంది జ్ఞానమందున వర్ధులు భాగ్యం దయచేయండి ప్రభా తల్లిదండ్రులకు లోబడు బిడ్డలుగా మీ ఎందు భయభక్తులు గల బిడ్డలుగా వారిని అభిషేకించండి నిసన్నిధాన్ని నిలవబెట్టుకునండి ప్రభా పచ్చని వలె ఓ మొక్కలు వలె అభివృద్ధి పొందుటకు సహాయం చేయండి ఎంతమంది అయితే ప్రభు ఎస్ జాబ్స్ కొరకు ప్రయత్నం చేస్తున్నారు ఎంతమంది అయితే ప్రభావ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నారు ప్రభా అనేక మంది ప్రభుత్సయ్య ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్నారు ప్రభా మరి తండ్రి మీ యొక్క సహాయం అడుగుతున్నారు సహాయం చేయండి ప్రభా వివేచనగల జ్ఞానమును దయచేయండి ప్రభా ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ చేయాలో ప్రభా వారికి జ్ఞానంతో నడిపించండి మీరే లీడ్ చేయండి ప్రతి వారి ఆశలు ప్రభా నెరవేర్చండి తండ్రి ఆశగల గల ప్రాణము తృప్తిపరచు దేవుని ఎందే మా యొక్క ఆశ కొండల నా కన్నులు ఎత్తిచ్చినా నాకు సహాయం ఎక్కువ ఉండవచ్చు యహో మాకు సహాయం అని నీ బిడ్డలందరూ నీకు సాక్షిగా నిలబడుతురు కాక ఆయా కుటుంబాల్లో తండ్రి శోధనలతో ఉన్నవారు ఉన్నారు ప్రభా ఎంతోమంది ప్రార్థన సహాయం అడుగుతున్నారు ప్రభా మా చేత కావట్లేదు మా మేము ఇంకా అన్ని రకాలుగా విసిగిపోయాం ఇలాంటి భర్తతో నేను వేగలేకపోతున్నాను ప్రతిరోజు నేను కళ్ళు తింటున్నాను నా బిడలకు సరైన ఆహారం కూడా పెట్టుకోలేకపోతున్నాను త్రాగుడికి బానిసలయ్యారు వ్యభిచారానికి బానిసలయ్యాని కొందరు అనుమానాల వల్ల పీడిస్తున్నారని కొందరు ప్రభా ఎంతోమంది కన్నీరు కారుస్తున్నారు సహాయం చేయండి వారి యొక్క కన్నీటికి మీరు వెలకట్టి ఉన్నారు కదా తండ్రి కన్నీటికి నాట్యంగా మార్చి వారికి సమాధానం దయచేయండి ఆ కుటుంబాలను కట్టండి తండ్రి శారీరకంగా బాధలను ఎదుర్కొని స్త్రీలు కొందరైతే మానసికంగా ప్రభు బాధలు ఎదుర్కొనేటువంటి స్త్రీలు చాలామంది ప్రభ ప్రతి హృదయాన్ని తన్ని మీరు చూస్తున్న దేవుడవ ప్రభ వాటి ఆలోచనలన్నీ పరిశీలిస్తున్న దేవుడవ ప్రభ సహాయం చేయండి ప్రభ అటువంటి దుష్టులను ప్రభ మార్చగలిగింది కేవలం అంటే కేవలం మీ యొక్క మాటేనాయన మీరు తాకండి తండ్రి వారిని వారితో మీరు మాట్లాడండి ప్రభా స్వస్థ చిత్తులుగా చేసి ప్రభా ఆ కుటుంబాన్ని భార్యను ఎకబిడలను తండ్రి క్షేమంగా చూసుకునేటకు సహాయం చేయండి ఎంతోమంది స్త్రీలు కూడా ప్రభ మూర్ఖత్వంతో అనుమానంతో వారి చేతులతో వారి కుటుంబాలను పెరిగి వేసుకుంటున్నారు ప్రభ అటువంటి వారందరినీ కూడా ప్రభు వేసాయి మీ పాదాల దగ్గర సమర్పిస్తున్న జ్ఞానం ఇవ్వండి ప్రభావ జ్ఞానం లేక బిడ్డలు నశించిపోతున్నారు అంటున్నారు కదా తను నిజంగా జ్ఞానం ఇచ్చి నడిపించండి అయ్యా అయ్యా ఎంతోమంది యవనబిడలు ప్రభా ఈ లోకంలో ప్రేమని ప్రభా శరీరేచలకు లొంగిపోయి మీ యొక్క ప్రేమ నిర్లక్ష్యం చేస్తూ ప్రభా తల్లిదండ్రులకు గుండె కోత మిగిలిస్తున్నారు వాటిల్లో ఫెయిల్యూర్ అని బ్రేకప్స్ అని నానాకరకాలుగా తండ్రి హింసింపబడుచున్నారు సహాయం చేయండి ప్రభు నీ యొక్క శిలభ ప్రేమను గుర్తించగలిగే ఆత్మీయ నేత్రములు వారికి దయచేయండి తండ్రి తల్లిదండ్రులు గుండె కోతకు కారణం వచ్చినటువంటి వారి మరణాలను ఆపండి ప్రభా ఏ ఒక్క ఆత్మ నశించిపోవటం నా చిత్తం కాదన్న మీ ప్రేమకు సాటి అయిన ప్రేమ మరొకటి లేదని ప్రభా ప్రతి ఒక్కరూ ప్రభు నీ సిల్వ చెత్తకు ప్రభా వచ్చుదురు కాక ఆయా కుటుంబంలో అన్నీ కూడా తండ్రి మీ సన్నిధిని ప్రభా పరలోకము వలె సంతోషముతో ప్రభు మరలా చెప్పుని సంతోషించుడు ప్రభువులంతా అని తండ్రి ఏసై ఈ సేవకుల ద్వారా మీరు మాకు చెప్పి ఉండగా ఈ సంతోషాన్ని కుటుంబాల దూరం చేయడానికి సాధారణ సకల ప్రయత్నాలు చేస్తుండగా నాయన విడిపించండి ప్రభా దాన్ని ఎదుర్కొనేటకు తండ్రి వాక్యమును ఖడ్గమును విశ్వాసమును ఢాలును దయచేసి ప్రతి ఒక్కరు ఆత్మీయ స్థితిలో ప్రభా ఉన్నతంగా తండ్రి వేసాయ మరింత ఎదుకి ఎదుగుటకు సహాయం చేయండి మీ యొక్క వాగ్దానం ద్వారా మీ యొక్క మాట ద్వారా వారితో మాట్లాడండి తండ్రి ప్రభాని ఎంతో ఆశగలను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నారు ప్రభు కళల ద్వారాను దర్శనముల ద్వారాను ప్రభు వాక్యము ద్వారాను ప్రార్థనలో మేము మెల్లని స్వరము ద్వారాను ప్రతి బిడను దర్శించండి అయ్యా దర్శించండి ప్రతిరోజు రాత్రి మా హృదయములు పరిశీలించుచున్న దేవుడు కథ తండ్రి వాటి భారమంతా తీసివేయండి ప్రభు మమ్మల్ని బలపరిచమని తండ్రి ఆశగల ప్రతి బిడను మీ పాదల దగ్గర సమర్పిస్తున్నాను దేశాన్ని రాష్ట్రాన్ని గ్రామాలని తండ్రి ఈ సంవత్సరం మరింతగా సువార్త విస్తృతంగా ప్రబలుటకు ఫలించుటకు సహాయం చేయండి ప్రభు దుర్దినములు మేము నివసిస్తున్నామని దినముల చెడ్డవి గనుక జ్ఞానం కలిగి నడుచుకోవాలని సమయమును పోనీయక సద్వినియోగం చేసుకునే భాగ్యమును దయచేయండి తండ్రి అయా ఈ రాత్రి వేళ సమయం అందు తండ్రి ప్రతి ఒక్కరిని ఈ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను ఇంకా మేము మర్చిపోయిన ఉంటే ప్రతి ఒక్కటిని దయచేయండి ప్రభు ఈ సన్నిధిలో సమస్తాన్ని సమర్పిస్తున్నాను రాత్రి వేళ సమయంలో పనులన్నీ ముగించుకొని పడకలకు వెళ్ళున్నా కానీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి లేచి లేచునిస్తుతించుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని మా ప్రభును రక్షపడిన నామంలో అడిగి వేడుకొనించున్నాను పరమ తండ్రి ఆ మేన్ గాడ్ బ్లెస్ యూ ఆల్ హ్యావ్ ఎ పీస్ఫుల్ స్లీప్ గుడ్ నైట్ ఆల్